మానవుడికి వాక్కు అయాచితంగానో పలు పుట్టువుల పుణ్యాల ఫలంగానో లభించిన దివ్యవరం. ప్రాణికోటిలో మరి దేనికి లభించని సాధనం. అది పరమసమర్థమైన సాధనం. మాటల్ని ఈటెలుగా విసరవచ్చు, పువ్వుల్లా రువ్వవచ్చు, మాటల్లో పన్నీరు సెలకవచ్చు, నిప్పుకలు చిమ్మవచ్చు, గిలిగింతలు పెట్టవచ్చు, గడగడలాడించవచ్చు, చెవులు పట్టి ఆడించవచ్చు, చెమటలు పట్టించనువచ్చు. గీర్వాణులు, శాపాయుధులు వంటి మాటలు మాటల సహజ రూపాన్ని తెలుపుతాయి. అయితే ఒక్క మాట సుమండి, నాలుక ఉంది కదా అని మాట్లాడవచ్చును కదా అని ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలాగా, ఎవరితో పడితే వారితో, ఏది పడితే అది మాట్లాడకూడదు. నిజం చెప్పమన్నారు, నిజమే. కానీ ఆ నిజాలు చెప్పడానికి కూడా కొన్ని సమయాలున్నాయి. గుడ్డివాణ్ణి గుడ్డివాడా అని పిలిచి నేను సత్యవ్రతుణ్ణి అంటే సాగుతుందా? నువ్వు పలికేది కేవలం సత్యం మటుకైతే చాలదు, అది వినేవాడికి హితం కలిగించాలి, ప్రియము కలిగించాలి. అంతేకాదు ఉద్వేగం కలిగించేది కారాదు. ఏది వ్యక్తికి లోకానికి శ్రేయస్సును చేకూరుస్తుందో అది సత్యమవుతుంది. కానీ కేవలం స్థితి నివేదనం, అది అప్రియాన్ని ఉద్వేగాన్ని కలిగిస్తే అట్లాంటిది సత్యం కాదు. అట్లా పలికేవాడు సత్యవ్రతుడు కాడు. సామాన్యంగా మానవులంతా మాట్లాడేటప్పుడు గమనించాల్సిన సాధారణ నియమాలు ఇవి. మామూలు వాడు కాదు, మహామాన్యుడైనా పండితుడైనా సరే మాట్లాడేటప్పుడు కాస్త ఆచి తూచి మరీ మాట్లాడాలి. అందులోనూ పది మందిలో పండితుల్లో కూర్చున్నప్పుడు దమాయింపు కాదు. నిజమే కావచ్చు నువ్వు మాట్లాడేది, కాస్త తమాయించి మాట్లాడడం మంచిది అంటున్నాడు సుందరపాండ్యుడు. పరిపరివాద పరిషది నకథంచన పండితేన వక్తవ్యః సత్యమపి తన్న వాచ్యం యదుక్తమసుఖావహం భవతి. పది మందిలో కూర్చున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పరనిందలు పలుకరాదు. ఎందుకనంటావా? నిజమే అయినా ఎదిరి ఎడదకు సుఖంగా ఉండని మాటలు పలుకనే కూడదట. ఉన్నమాటంటే ఉలుకెందుకంటారు కొందరు. ఇదే మానవ ప్రకృతిలోని చమత్కారం. అదేంటయ్యా, విద్వద్గోష్ఠుల్లో శాస్త్రార్థాలు చర్చించేటప్పుడు అవాస్తవాలు, అసంబద్ధాలు, అశాస్త్రీయాలు వింటున్నప్పుడు వాటిని కాదనక ఖండించక తల ఊచి ఊరకుంటే అది సబబేమిటి, శాస్త్రార్థమేమిటి అనిపించవచ్చు. నిజమే, వాదనలో పలు రకాలున్నాయి. వాద నిరాసం వేరు, వాది నిరాసం వేరు. మొదటిది కర్తవ్యం కావచ్చు, కానీ రెండోది స్పృహణీయం కాదు. ఎదిరి చెప్పిన దాన్ని కాదనటం వేరు, ఎదిరినే కాదనడం వేరు.
నువ్వు చెప్పింది ఆ గ్రంథంలో లేదనడం వేరు, నువ్వు బొంకులాడుతున్నావనడం వేరు. వాదం ఎంతవరకు విషయానికే ముడిపడి ఉండాలి తప్ప వ్యక్తిపైకి పాకకూడదు. ప్రతివాదం చెయ్యి, పరివాదం వెయ్యకు. పరవాదాన్ని కాదను, పరవాదిని కాదనకు. అందున పది మందిలో నిందలు సత్యాలే అయినా మోపకు. ఎదిరి ఎదకు ఖేదాన్ని కలిగించే ఆ నింద సత్యమే అయినా దానివల్ల నీకేం చేకూరుతుంది? మరింత నలుగురికి నువ్వు దూరం అవుతావు. ముందు వెనకలు చూడక ఎప్పుడు ఎవడి మీద విరుచుకుపడతావో అని అంతా నిన్ను అప్రీతితో చూస్తారు. మనిషి నిందను ఏకాంతంలో సహించినట్లు పలువురిలో సహించలేడు. ఇది మానవ మనోరీతి. అంచేత ఎంత ముంచుకు వచ్చినా పది మందిలో పరులపై నిందలు మోపకుసుమా. అది నిజమే అయినా ఎదిరికి ఖేదం కలిగించే సత్యం జోలికి పోకుమా అంటున్నాడు అనుభవశాలి చక్రవర్తి. ప్రియము హితము అనుద్వేగకరము అయిన మాట పలకడం వాంగ్మయ తపస్సు అంటుంది గీత. మాట్లాడడం అంటే మాటలు కాదు మరి.